హలో అండి. మన ఆంధ్ర మాత అయిన గోంగూరతో గోంగూర రోటి పచ్చడి ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా ఎలా చేయాలో చూద్దాం రండి. దానికోసం మనము ఒక ఐదు కట్టల వరకు గోంగూరను ఇలా ఒలుచుకొని వాష్ చేసేసుకొని కాటన్ క్లాత్ మీద వేసి నీట్గా తుడిచేసుకోండి, తడి అనేది లేకుండా. కుదిరితే ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టేసేయండి, నీట్గా ఆరిపోతుంది. ఇప్పుడు పచ్చడి కోసం ఒక పదిహేను ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. తాలింపు కోసము వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు. పచ్చట్లోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ హీట్ చేసేసుకొని పచ్చడి కోసం తీసుకున్న జీలకర్రని యాడ్ చేసి ఇది కొంచెం చిటపట అన్నాక ఎండుమిర్చి కూడా యాడ్ చేసి ఈ ఎండుమిర్చి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూపించినట్టుగా ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసి పక్కన ఉంచేసుకోండి. ఇదే ప్యాన్లోనే త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ హీట్ చేసేసుకొని మనం కడిగి ఆరబెట్టుకున్న గోంగూరని యాడ్ చేసేసుకోవాలండి. మ్యాక్సిమం తడి లేకుండా ఆరబెట్టుకోండి, అప్పుడు పచ్చడి అనేది ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది, లేదంటే బూజు పట్టేస్తుంది. ఇలా ఆకంతా కూడా నీట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసేసుకోవాలండి. చూసారు కదా, సిమ్లో పెట్టి ఇలా కుక్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు మనము ఫ్రై చేసి పక్కన ఉంచుకున్న ఎండుమిర్చి, జీలకర్రని రోట్లో యాడ్ చేసేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసి మెత్తగా దంచుకోవాలి. నా దగ్గర కల్లుప్పు అయితే లేదండి, సాల్ట్ వేసి దంచేసాను. కల్లుప్పు ఉంటే మ్యాక్సిమం కల్లుప్పు యూస్ చేయండి, పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టి కుక్ అవుతున్న గోంగూరలో తీసుకున్న చింతపండు కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, ఎండుమిర్చి అనేది ఇలా మెదగాలి. ఇందులో నుంచి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం అనేది పక్క తీసాను, ఎందుకంటే కారం ఒక్కసారిగా ఎక్కువ అవ్వకుండా కారం చూసి యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు మనం ఉడికించుకున్న గోంగూరని యాడ్ చేసి మెత్తగా దంచుకోవాలి. చూసారు కదా, ఇలా గోంగూర అంతా మెత్తగా దంచుకొని ఒకసారి కారం చెక్ చేసుకొని మిగిలిన కారం కూడా యాడ్ చేసేసుకోండి. సో పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్ హీట్ చేసేసుకొని మనం తీసుకున్న తాలింపు దినుసులన్నీ కూడా వేసి ఫ్రై చేసుకొని ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి ఈ పోపు అంతా కూడా ఫ్రై అయ్యాక మనం రుబ్బి పక్కన ఉంచుకున్న పచ్చడిని కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయటమేనండి. చూసారు కదా, ఎంతో టేస్టీ యమ్మీ అయినా గోంగూర రోటి పచ్చడి రెడీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.